Krishna friends, happy Saturday. రోజు మా మమ్మీ భవాని చట్ట శనివారం రక్తం 6th week పూజ చేసింది. వేలి నామవాల వెంకటేశ్వరా, మూడు మాలాల ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ కొనేటి కోరుతున్న వాలి బండారం దేవుడా. పూజ కంప్లీట్ అయిపోయింది. మేము సింలేపాలెం నాదం స్వామి గుడికి వెళ్తున్నాము. బయట పెట్రోల్ అయిపోతుందేమో అంటే పెట్రోల్ ఫుల్ చేపించుకుని వెళ్తున్నాము. ఇది శ్రీయ్య టెంపుల్ అండి. రోడ్డు పట్ల చాలా బట్టదూలి భలే ఉంది అండి. ఇలా రోడ్డు పట్టన ఉంటే బస్సులో వెళ్ళందరూ చూడొచ్చు. జై డోల్కా, జై జై డోల్కా, అమ్మ వేడోల్కా వేడోల్కా, బెజవాడ డోల్కా భవాని వచ్చిందే. మండవల్లి సాయిబాబా గుడి అడ్డా నీళ్ళు బట్టలు ఆరేస్తున్నారు. సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. వెదర్ చూడండి చాలా బాగుంది కదండి. బయట మీద వెళ్తూ ఉంటే బాగుంది కానీ నాకు బాగా చలి వేస్తుంది. ఇక్కడ చూడండి చాలా దుబ్బల చెట్లు ఉన్నాయి, భలే ఉన్నాయి తలా. ఈ మధ్యన వర్షాలు పడుతున్నాయండి. అంటుతే వడ్లన్నీ నోటు పట్ట వేసి బల్టంతో తప్పుతుండాలండి. రోడ్డు పట్ల ఇలా పెట్టుతున్నారు అందరూ. వడ్లు ఫోన్లో తెలిసిపోతే ఉండొచ్చలేండి. అంటుతే వాళ్ళు జాగ్రత్త చేశారు. ఇప్పుడు ముద్దేపల్లి వచ్చేసాము. ముద్దేపల్లి నుంచి 50 మినిట్స్ వెళ్తే సీమేపల్లి వచ్చేస్తుంది.
అందరూ తెలియక రోడ్డు పట్ల ఉన్న గుడికి వెళ్తారు. ఫస్ట్ నారాయణ స్వామి చిన్న పేస్తి మేము వెళ్తున్నాము. మీరు ఈ గుడికి వచ్చినప్పుడు ఇప్పుడు మేము వెళ్తున్నా గుడికి కూడా వెళ్ళండి. చాలా ప్రశాంతత ఉంటుంది. రోడ్లో ఉంది కోరుకోలు వెళ్ళేటట్లో లెఫ్ట్ సైడు పట్ల దులి వస్తుంది. దాన్ని తెలుదా రోడ్డు వస్తుంది. పల్టీ వెళ్తూ ఉంటే దులి వస్తుంది. ఇదే గుళ్ళండి. స్వామి వాళ్ళు లెఫ్ట్ సైడు చెలు పక్కల ఉండని చెప్పానుగా. చెల్లోనే స్వామి వాళ్ళు సాయం చేసి ఇక్కడికి వచ్చేవారంట. దులి తట్టాతి సరిపోడని రోడ్డు పట్ల బద్దు దులి కట్టాలు. ఈ పట్టదే రోడండ రామాలయం పులి ఉంది. పులి కూడా ఈ మధ్యనే పెద్ద దులి తట్టాలు.
కొనుక్కుంటావా? ఏం కొనుక్కుంటారు? అక్కర్లేదు.
ఈ స్వామి వారిని దర్శించుకుని నెక్స్ట్ తెలుగుబట్ల దులిని దర్శించుకుని తర్వాత పెద్ద దులికి వెళ్ళాలి. ఈ ఊరు అమ్మమ్మ వాళ్ళ అమ్మ పుట్టిల్లండి. మా అమ్మమ్మ మోయిని మా అమ్మని అప్పుడు నుండి ఇక్కడికి తీసుకొచ్చేవారంట. ఇప్పుడు మా మమ్మీ మళ్ళీ తీసుకువస్తుంది. చాలా స్వామి వారు చాలా పవర్ఫుల్ అంటండి. చెల్లు పట్ల దులి చిన్న దులి. ఇండోని పెద్ద దులికి వచ్చేసాము. దులి ముందు నూనెలో నానేసిన వట్టుడు కొబ్బరికాయలు అమ్ముతున్నారు. లోపల దులి తొలితి వెళ్తున్నాము. చాలా మంది ఉన్నారండి ఇక్కడ. లోపల పువ్వులతో అలా అలాంటి ఇచ్చారండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వాలి.
వాహనం.
నెమలిటారండి, ఉండండి నెమలి. వేట ఉయ్యాలని ఊగుతారంటే ఇచ్చారండి. డాడీ భవాని కూర్చోపెట్టి ఊపుతారని అంటున్నారు. నేమో ఊనను అన్నాను. ఉయ్యాల బాగున్నాయి కదా. ఈ ఉయ్యాలని నన్ను చెల్లి భవానీని బొమ్మల్ని వేశారు. ఉండండి నాదైతే స్వామి. ఇక్కడ సాదాలు లడ్డు పులిహార అమ్ముతున్నారు. మేము కొనుక్కుని ముందు మెట్ల మీద కూర్చుని ప్రసాదం తింటున్నాము. ఇక్కడ జీలీలు కొంటున్నామండి. డాడీ ఫోన్ పే చేస్తున్నారంటుంటా. ఇలా చాలా జోపులు పెట్టాలండి. బొమ్మలైతే చాలా ఉన్నాయి. ఏం కొనుక్కోవాలో తెలియట్లేదు. డాడీని వెళ్తే ఫోను నైట్ కిప్ కొనుక్కున్నాను. ఎగ్జిబిషన్లో ఉండండి. డాడీ అయితే సోపాయం అయిపోతుందని తీసుకెళ్ళిపోతున్నారు. నైట్ అయితే బాగుంటుంది ఇక్కడ. నైట్లో తినే బలం వెళ్ళిపోతుంది. ఇలా మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.